ఇప్పుడు రాజమండ్రి hindu_chaitanya_vedika వారు దృష్టికి ఒక సమస్య వచ్చింది. ఏంటి అంటే, రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర రాజీవ్ గాంధీ కాలేజ్ పక్కనే ఉన్న అమ్మవారి దేవాలయం ఉంది. ఈ అమ్మవారి దేవాలయం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఈ సంవ ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్న దేవాలయానికి గత కిందటి జనవరిలో ఒకళ్ళు ఒక అన్యమత రాజకీయ నాయకుడు ఒక నోటీస్ పంపారు. ఈ దేవాలయాన్ని ఇక్కడి నుంచి తీసేయాలి, ఈ దేవాలయం ఎందుకు ఇక్కడి నుంచి తీసేయాలి, సంబంధం లేని వాళ్ళు నోటీస్ పంపారు. అది ఏమైనా సరే ఈరోజు నాలుగు అడుగుల దూరంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ని దేవాలయానికి ఆనుకునేట్లాగా పెడతామని అంటున్నారు. దేవాలయానికి ట్రాన్స్ఫార్మర్ ఎలా ఆనుకునేలా పెడతారు? ఇక్కడ ఇదంతా ఐరన్ గ్రిల్తో చేసి ఉన్న దేవాలయం. ఇది భక్తులు ఎవరైనా ప్రదక్షిణాలు చేస్తున్నా ఇంకొకటి కార్యక్రమాలు చేసుకున్నా వచ్చే భక్తులు చనిపోవాలన్నా కరెంటు డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి మార్చడానికి అనుమతి ఎలా ఇచ్చారు? అసలు వాళ్ళు ఏమీ చూసుకోకుండా అనుమతి ఇచ్చారా? ఎవరి ప్రోద్బలంతో ఇది ఇచ్చారు అన్నది తెలియట్లేదు. అసలు ఇది ముఖ్యంగా ఈ ట్రాన్స్ఫార్మర్ మార్చడానికి ఎందుకు మారుస్తున్నారు అని అడగా ప్రశ్నించగా, ఇక్కడ మేము పెట్రోల్ బంక్ వస్తుంది, దాని గురించి దేవాలయం
మీ పేరు, మీ డెసిగ్నేషన్ కూడా చెప్పండి.
నమస్తే, జై శ్రీరామ్. నా పేరు రిషి, hindu_chaitanya_vedika రాజమండ్రి జిల్లా ప్రముఖ. మా దృష్టికి ఈరోజు ఈరోజు పొద్దుటే ఒక సమస్య మా దృష్టికి వచ్చింది. ఏంటంటే, రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర గత కొన్ని దశాబ్దాలుగా పేపర్ మిల్కి వెళ్ళేటువంటి ఉద్యోగస్తులైతే ఏంటి, ఈ వెనకాల ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కాలేజ్కి వచ్చేటువంటి విద్యార్థులైతే ఏంటి, ఇక్కడ ఆనుకుని ఉన్న ఒక అమ్మవారి దేవాలయం గత దశాబ్దాలుగా ఇక్కడ ఉంది. దాన్ని రోజు పేపర్ మిల్కి వెళ్ళేటువంటి వారైతే ఏంటి, రాజీవ్ గాంధీ కాలేజ్కి వెళ్ళి వచ్చేటువంటి విద్యార్థులు అయితే ఏంటి, రోజు నమస్కారం చేసుకుని పొద్దున్న సాయంకాలం విధులకు వెళ్తూ ఉంటారు, విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ దశాబ్ద కాలంగా ఎటువంటి అభ్యంతరం లేని ఈ దేవాలయానికి గత కొన్ని రోజులుగా ఒకళ్ళు లీగల్ నోటీస్ పంపించారు. ఎవరు అంటే లాయర్ నోటీస్, లీగల్ నోటీస్ కాదు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధం లేదు ఇది. ఇటు మున్సిపాలిటీ వారు కానీ లేదా are and B department వారు కానీ దీనిపై ఎండోమె ఎండోమెంట్స్ పరిధిలోకి రాదు ఇది. ఎవరో ఒకరు లీగల్ నోటీస్ పంపించారు, ఈ దేవాలయం వెంటనే ఇక్కడి నుంచి తీసివేయాలి అని. ఇది ప్రభుత్వ అధికారుల పరిధిలోది కాదు కాబట్టి వారి పరిధిలోది వేరే ప్రైవేటు వ్యక్తులు ఈ లీగల్లో ఈ నోటీస్ పంపడంతో వీరు ఎటువంటి అభ్యంతరం, వీరు ఎటువంటి మాట దానికి జవాబు ఇవ్వలేదు. కానీ ఈ రోజు ఏమైంది అంటే, దీని వెనకాల ఈ దేవాలయం చుట్టూరా ఐరన్ గ్రిల్స్ ఉన్నాయి. ఈ ఐరన్ గ్రిల్కి వెనుక వైపున ట్రాన్స్ఫార్మర్ పెడతాము అంటూ కొంతమంది వచ్చారు. అదేంటండి, ఐరన్ గ్రిల్ పెడితే ట్రాన్స్ఫార్మర్ భక్తులకి షాక్ కొట్టి చనిపోయే ప్రమాదం ఉంది, ఇది చాలా చిన్న దేవాలయం, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, ఆడవారు వస్తూ ఉంటారు, వాళ్ళు వస్తూ ఉంటారు, ఇది పిల్లలు వస్తూ ఉంటారు, ఎవరైనా చనిపోతే ఎంత ప్రమాదం అని అభ్యంతరం చెప్పారు గుడి కమిటీ వారు. గుడి కమిటీ వారు ఎప్పుడైతే అబ్జెక్షన్ చెప్పారో ఆ గుడి కమిటీ వారిని కానీ పురోహితుడిని కానీ అక్కడ పనిచేసే పురోహితుడిని కానీ బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారు? అసలు ఈ ట్రాన్స్ఫార్మర్ ఎందుకు మూవ్ చేయాలనుకుంటున్నారు దేవాలయం వెనక వైపుకి అని మేము ఎంక్వైరీ చేయగా, దీని వెనకాల వైపు పెట్రోల్ బంక్ వస్తుంది అని అన్నారు. అసలు పెట్రోల్ బంక్కి ఎవరు పర్మిషన్ ఇచ్చారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అది లీజుకి ఇచ్చింది నైన్టీ నైన్ ఇయర్స్కి బ్రిటిషర్స్ కాలంలో లీజుకి ఇచ్చారు. బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చినటువంటి లీజు లోదర్గిరి చర్చికి ఇచ్చినప్పుడు అది నైన్టీ నైన్ ఇయర్స్ అయిపోయి ఇంకా కొనసాగుతుంది. బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చినటువంటి లీజు చెల్లదు అని సెంట్రల్ గవర్నమెంట్ జీవో ఉంది, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జీవో చేసింది. ఆ జీవోని కాదని వీళ్ళు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఇక్కడ ప్రైవేటు వ్యక్తులకి ఇస్తున్నారు అని మాకు సమాచారం. ప్రైవేటు వ్యక్తులకి ఎలా ఇస్తారు? అలాగే వ్యాపారస్తులకి ఎలా ఇస్తారు ప్రభుత్వ భూముల్ని? ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి నోటీస్ లేకుండా ఎలా ఇస్తారు? పైగా ఇక్కడ కట్టినటువంటి ఒక కాలేజీకి ఎంపీ లాడ్స్ ద్వారా నిధులు వచ్చాయి అని కూడా కొన్ని సమాచారం ఉంది. కోట్లాను కోట్లు ఎంపీ లాడ్స్ ప్రభుత్వానికి ప్రజలకి ఉపయోగకరమైనటువంటి పనులు చేయడానికి ఎంపీ లాడ్స్ ఉపయోగిస్తారు. అటువంటిది ఏదీ కాకుండా, ఎటువంటి అభివృద్ధి పని కాకుండా ఎంపీ లాడ్స్ కానీ ఇటువంటి లీజులు కానీ అక్రమంగా ఎలా కొనసాగుతున్నాయి? దీనిపై, ఈ భూములపై వెంటనే సమగ్ర విచారణ జరిపించి ఆ లీజులు అయిపోతే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, కొనసాగుతుంటే అసలు ఎలా కొనసాగుతున్నాయి, ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు, ఏంటి అని దీనిపై పూర్తి స్థాయి విచారణ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సార్, మ్యాటర్ డైవర్ట్ అవుతుంది. దీని గురించి ఏంటన్నా చెప్పండి ముందు. అంటే
ఈ
మీరు ఇలా వచ్చారు, మధ్యలోకి వచ్చారు, మధ్యలోకి వచ్చాడు. మధ్యలో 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 మీరు ఇలా వచ్చారు.
పంతులు గారు నమస్కారం, నా పేరు మాదిరాజు శ్రీనివాసు. నేను జిల్లా బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్ని. ఇది దాదాపు పేపర్ మిల్లు ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి కూడా దేవాలయం ఉంది. అంటే ఇంత పెద్ద స్థాయిలో లేదు కానీ ఇంత దేవాలయం ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ యొక్క దేవాలయాన్ని పునఃప్రతిష్ఠించి దీనికి ఇంచుమించుగా నవరాత్రోత్సవాలు కానీ ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు కానీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ఇంచుమించుగా ఒక ఇద్దరు ముగ్గురు పురోహితులు దీని మీద బతుకుతున్నారు. వాళ్ళ బతుకు తెరువుని నాశనం చేసేలాగా ఈ రోజు ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మేము ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే వాళ్ళు బంకే కట్టుకుంటారో లేకపోతే ఇంకోటే కట్టుకుంటారో ఇంకోటి కట్టుకుంటారో కట్టుకోమనండి. ఎప్పుడైతే ఈ దేవాలయం గురించి ఈ మా చెట్టు దాదాపు ఒక యాభై సంవత్సరాలు పరిధి ఉన్న చెట్టు, ఈ చెట్టును కూడా లా గతంలో ఆర్ఎన్బి వాళ్ళు ఈ రోడ్డు వెడల్పు చేసేటప్పుడు ఆ చెట్టు తొలగించకుండా, ఈ గుడి తొలగించకుండా డిజైన్ చేసి దాన్ని చేయడం జరిగింది. అంటే దీని యొక్క ప్రాముఖ్యత ఎప్పటి నుంచో ఉంది. ఈ ప్రాముఖ్యతను చెడగొట్టేలాగా ఈ రోజున కొంతమంది వ్యక్తులు మరి ప్రయత్నం చేస్తున్నారంటే ఇది మాకు చాలా ఆందోళనగా ఉంది. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు బతికే బ్రాహ్మణుల యొక్క జీవనాధారం దీని మీద ప్రత్యేకంగా కోల్పోవడం జరుగుతుంది. దీని మీద ప్రత్యేకించి ఈ ఎవరైతే ప్రజా పాలకులు ఉన్నారో మన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీన్ని దృష్టిలో తీసుకుని ఖచ్చితంగా దీనికి న్యాయం చేసి ఈ గుడిని పరిరక్షించవలసిన అవసరం ఉంది. దీనికోసం అవసరమైతే మేము ఎంతటి పోరాటానికైనా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.
మీ పేరు సార్?
అండి కొద్దిగా గట్టిగా చెప్పండి.
మీ పేరు?
నా నా పేరు అప్పటి స్వామి. ఇక్కడ నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా నేనే ఇక్కడ పురోహితుడిగా ఉంటున్నాను. గత నేను ఎప్పుడు కూడా ఈ గుళ్ళో ఇక్కడ రావడం, పూజ చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు వచ్చి నేను ఇక్కడ ఎవరితో గొడవలు పడడం కానీ చేయడం కానీ ఎవరు పిలిచినా కూడా నేను ఎప్పుడు నేను ఎవరి కోర్టు వెళ్ళలేదు. నేను ఎప్పుడు కూడా గుళ్ళో పూజ చేసుకోవడం, వెళ్ళిపోవడం. అయితే ఒక సంవత్సరం క్రితం నాకు నోటీస్ ఇచ్చేసారు. నాకు నోటీస్ ఇచ్చేసారు, లాయర్ లాయర్ నోటీస్ ఇచ్చేసారు, గుడి తొలగించమని చెప్పి.
వాళ్ళు చేశారు
అయితే దానికి నేను నేను కమిటీ వాళ్ళ దగ్గరికి ఇచ్చేసాను.
ఆటో ఆటో
నాకు నాకు ఇస్తే ఎలాగా, కమిటీ కదా గుడి, నాది కాదు కదా గుడి, కమిటీ ఉన్నారు, నా కమిటీకి ఇవ్వండి అని చెప్పాను. అంటే దానికి వదిలేసారు సార్. ప్రతి సంవత్సరం అంటే ఇప్పుడు జనవరిలో ఇచ్చేసారు, ఇరవై నా ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చారు. అంటే సంవత్సరం అయిందండి. తర్వాత ఇవాళ పొద్దున్న వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పెడుతున్నారండి. ట్రాన్స్ఫార్మర్ పెడుతుంటే కరెంట్ కదా, ఈ ఎందుకు తెలుసు సరే, ఈ పక్కన కొట్టుకోండి, ఆ పక్కన కొట్టుకోండి అన్నాను. అంటే మీరు ఎవరు చెప్పడానికి అన్నారు. మాది ఇదేనా మీ మీ సొంతమా, ఎంత ప్రభుత్వం ప్రభుత్వం ల్యాండ్ ఇది, ప్రభుత్వం ల్యాండ్లో మేము కట్టుకుంటున్నాం, దీన్ని అబ్జెక్షన్ పెట్టడానికి ఎవరిది లేదు, నేను ఇక్కడే కడతాను అన్నారు. కాదు సార్ అంటే నన్ను కూడా బెదిరించారు, గుడే ఉండదు, గుళ్ళో ఉన్నప్పుడు నువ్వే ఎక్కడ ఉంటావు నువ్వు అని చెప్పి అడిగారు. అడిగితే అదేంటి సార్,
ఎవ- ఎవరైనా బెదిరిస్తా మిమ్మల్ని బెదిరించింది ఎవరు?
ఆ కుమార్ గారు అక్కడ గోడ నుంచి మాట్లాడారు, గుళ్ళో కూడా ఉండవు, నువ్వు కూడా ఉండవు అని చెప్పి అని చెప్పి అంటే నేనేం మాట్లాడలేదు. ఆయన పెద్ద ఆయన కదా, ఆయన చేత మళ్ళీ నేనే నేనే మాట్లాడతాను, నేను సైలెంట్గా ఉన్నాను. నాకు ఎవరు సపోర్ట్ లేరు, అప్పుడు వచ్చి ఎవరు లేరు, జనం ఎవరు లేరు. ఏదో మాకు మేము వచ్చారు అంతే. తర్వాత తర్వాత ఈశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి అందరూ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గుడి నిలబడాలండి.
ఏం కోరుకుంటున్నారు?
మేము ఉన్నా లేకపోయినా సరే ఈ గుడి ఎప్పటి నుంచో ఉంది సార్. ఈ గుడి ఎప్పుడండి, నేను వచ్చే తొంభై ఆరులో వచ్చాను సార్. అంతకు ముందు నుంచి కూడా పేపర్ మిల్లులో పనిచేసిన ముసలాళ్ళు కూడా మేము దండం పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళామంటే గుళ్ళోకి వెళ్ళేవాళ్ళం అని చెప్తున్నారు. ఇదంతా చాలా ఇదిగా ఉండేదండి. గుడి ఎక్కడ చెట్టు కింద ఉండేది ఆ గుడి. ఈ రోడ్డు వెడల్పు చేసి చేసేటప్పుడు, ఆ రోడ్డు వేసేటప్పుడు ఇక్కడ గుడి కట్టాము, కట్టారండి. రామంతులు రామారావు గారు ఆయన గుడి గుడి కట్టారు. ఆయన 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 అయితే ఇప్పుడు కాలం చేశారని వారి అబ్బాయి ఉన్నారు.
మీరు ఏం కోరుకున్నారో చెప్పండి.
ఈ గుడి పోకూడదండి.
చేసావా? చేస్తాం. సురేంద్ర చేసాడా?
ఆయనకి ఇచ్చేయండి, ఆయనకి ఇచ్చేయండి.
పేరు రాయక్కర్లేదా?
దీనికే దీనికే దీనికే.
చెట్టు కట్టండి, చెట్టుకి చెట్టుకే కట్టండి, చెట్టు కట్టండి, చెట్టుకే కట్టండి.
చెట్టుకి అవతల
వాళ్ళు తాడు కట్టేసి.
మీటర్ తాడు కట్టండి, పర్లేదు.